హాయ్ ఆల్, నేను మీ Soni. Welcome to our channel. ఈరోజు మనల్ని వేసవిలో హైడ్రేటెడ్గా మనం ఏమని ఖర్చు పెట్టకుండా మన ఇంట్లోనే వృధాగా పడేస్తాం. అది మనకి ఎంతో విలువైనదని తెలిస్తే అదేంటో తెలుసుకుందామా? అదేనండి, మనం అన్నం వార్చిన తర్వాత వచ్చిన గంజి. మనలో చాలామంది వేసవిలో గంజన్నం తినేవాళ్ళం. నాకు గుర్తొచ్చి ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో వండుకోవడం వలన మనం మర్చిపోతున్నాం, వార్చడం అనే పదాన్ని మర్చిపోతున్నాం మనకు కష్టంగా ఉండడం వలన. కానీ వార్చడం వలన మనకి అన్నం చాలా పొడి పొడిగా ఉంటుంది. వచ్చిన గంజిలో కాస్త నిమ్మకాయ ఉప్పు కలుపుకొని తాగితే ఇటువంటి వేసవిలో మనల్ని చాలా హైడ్రేటెడ్గా ఉంచుతుందండి. డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతుంది. మునుపటి రోజుల్లో గ్రామాల్లో మన అమ్మమ్మల తాతమ్మల కాలంలో ప్రతి వేసవిలో వాళ్ళు రాత్రి మిగిలిన అన్నాన్ని గింజలో వేసుకొని పొద్దున్నే తిని పొలం పనికి పోతుండేవాళ్ళండి. వాళ్ళైనా ఎంత ఆరోగ్యంగా ఉన్నారో మనందరం చూసాం. వాళ్ళ మన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. మన ఆరోగ్యం కన్నా మించినది ఏదీ లేదు కదండి. ఇప్పుడు దీన్ని ఈజీగా మనం అన్నం వార్చుకోవడానికి ఆన్లైన్లో యుటెన్సిల్స్ కూడా రెడీ చేశారంటే అన్నం వార్చుకునే విధానం ఎంత మంచిదో ఆలోచించండి. కాస్త గింజలో నిమ్మకాయ ఉప్పు కలిపి తాగామంటే దానికన్నా మించిన హైడ్రేటెడ్ డ్రింకింగ్ ఏదీ లేదండి. ఇవే కాకుండా ఇంకా మనకి ఎన్నో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మా ఇంట్లో మా అమ్మమ్మ చెప్తుండేవారండి, స్కిన్ టోన్ బాగుంటుంది, బాడీ టెంపరేచర్ కూడా బా కంట్రోల్లో ఉంటుంది, జ్వరం వచ్చినప్పుడు కూడా గంజి తాగమని ఇస్తుండేవారు. కడుపులో మంట, వీక్నెస్ అనేవి. అలాంటి గంజిని మనం వదులుకుంటామా? పాతకాలంలో గంజిని పులియబెట్టి తరవాణి అని చేస్తుండేవారండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి తరవాణి అనే పదం తెలుసుంటే కామెంట్ చేయండి. ప్రెషర్ కుక్కర్లో మనం వండే అన్నం ఎంత తొందరగా ఉడుకుతుందో అంతే విధంగా గట్టిపడిపోతుందండి. నేను రోజు ఇలానే చేస్తాను. నా వీడియో చూసిన వాళ్ళలో మీరు ఎంతమంది నాలానే చేస్తారో కామెంట్ చేయండి. పాతకాలం పద్ధతి అయినా మనందరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. రోజు కాకపోయినా ఇలా వారానికి రెండు సార్లు మనం తాగిన ఈ వేసవిలో మనకి డీహైడ్రేషన్ బారిన పడకుండా మెయిన్గా కాపాడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.